Who has taught us that you don't have to be local, you have to be global? He belongs to the world. It's a great honor, sir. Sri Narachandra Nadagaru. On this wondrous occasion of having 75 years to celebrate for Varun, 50 years for Prabhu Kishore, a book launch, his birthday, what more can be fitting than having you speak to us as a keynote addressee? Put your hands up, ladies and gentlemen, for the Chief Minister of the State of Andhra Pradesh the republic of india chairman varun good friend of mine, V. Prabhu Keshavar garu, Srimati V. Lashmi garu, who is the financier of this group. V. Respected V. Prabhu Prasad garu, Srimati జోగులంబ గారు ఎండి మారుతి సుజీక్ ఇండియా లిమిటెడ్ తకాయుచి శాన్ గారు ఈవెన్ ఫర్ మీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ మై వైఫ్ ఐ టు మేనేజ్ ఆర్ నేమ్ అదర్వైజ్ యూ వాంట్ గివ్ మనీ ఫర్ మీ ఆల్సో సి చీఫ్ మినిస్టర్ అవుట్ సైడ్ but everybody needs some security financial security that security she will provide for me that is the safest security for me so that i can do my job with utmost efficiently and also integrity wonderful evening today dasara first day ప్రభుకిషోర్ బర్త్ డే అండ్ ఆల్సో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ బూస్ట్ ఫర్ ఆటోమొబైల్ ఆల్ ఆటోమొబైల్ జైంట్ సర్ హియర్ దిస్ ఇస్ ఎ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ ఒక ఆర్గనైజేషన్ డెబ్బై ఐదేళ్ళు ప్రస్థానం ఒక టైమే కాకుండా ఒక అచీవ్మెంట్ మీరు చూస్తే ఒక పక్క కాంపిటేటివ్ వరల్డ్ టెక్నాలజీ కూడా మెచ్యూరిటీ వస్తుంటే ఈ సమయంలో డెబ్బై ఐదు సంవత్సరాలు విజయవంతంగా ఆర్గనైజ్ చేయడమే కాకుండా అదే సమయంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని కిషోర్ అయితే డెబ్బై జన్మదిన జరుపుకుంటూ వచ్చారు దీనికి ఇది చాలా ఆర్గనైజేషన్స్ చూశాను గ్రేట్ ఆర్గనైజేషన్స్ ఇన్ ఇండియా ఫస్ట్ జనరేషన్లో దెబ్బతింటాయి కొన్ని సక్సెస్ అయితే సెకండ్ జనరేషన్లో దెబ్బతింటాయి సెకండ్ జనరేషన్ సక్సెస్ అయి థర్డ్ జనరేషన్కి వస్తే ఆర్గనైజేషన్స్ కొంతవరకు సర్వైవల్ రేట్ పెరుగుతుంది అలాంటిది ఈరోజు డైమండ్ జూబ్లీ అనేది దేశంలో అతి కొద్ది ఆర్గనైజేషన్స్ చేసుకుంటాయి అలాంటి ఘనత సాధించిన వరుణ్ గ్రూప్ని అభినందిస్తున్నా డెబ్బై ఐదేళ్ల అద్భుత ప్రస్థానంలో భాగస్వాములైన సిబ్బందికి ఉద్యోగులకు యజమానానికి మొత్తానికి కూడా కంగ్రాచులేషన్స్ గ్రూప్ చైర్మన్గా కిషోర్ని అభినందిస్తున్నా ఈజ్ ఎ వెరీ వెరీ గుడ్ విజనరీ ష్రూడ్ బిజినెస్ మ్యాన్ టుడే హీన్ ఈ అనౌన్స్డ్ ట్రస్ట్ his daughter she has rightly <laughs> mentioned, is doing two hours exercise treadmill continuously two hours and also <laughs> three days back he has wonderful dance here for three hours what did he <laughs> indicates why i am Lot of a good friend of mine now he has shown next generation leadership along with his son daughter he wanted to give security for the business for next hundreds years to come before you you committed today 50000 crore turnover 1 lakh ,00 ,000 jobs by 2050 he laid excellent vision he is enjoying his life that also i am appreciating while delegating work he is enjoying life he is preparing future leadership that is the visionary leadership is having i really appreciate him business will continue forever and at the same time what he laid foundation his father laid foundation he nurtured the organization and also at the same time a visionary always see for tomorrow that is how is. ట్రాన్స్ఫార్మింగ్ ది ఆర్గనైజేషన్ ఫర్ ఫ్యూచర్ జనరేషన్స్ ప్రభు కిషోర్ నాకు బాగా నాలుగు దశాబ్దాలుగా తెలుసు ఫస్ట్ టైం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కలిశాడు నైన్టీన్ నైంటీ త్రీలో నాకు కారు ఇచ్చాడు నేను నా కారు ఆయనకి ఇచ్చి కారు తీసుకున్నాం అక్కడి నుంచి ఆయన చూస్తుంటే నాకు చాలాసార్లు మా మామగారికి మా నాయకుడికి ఎన్టీ రామారావుకి చాలా దగ్గరగా ఉండేవాడు ఆయన ఎవ్వరికి ఇంటర్వ్యూ అయినప్పుడు కూడా ఈయన లోపలికి వెళ్ళిపోయేవాడు దట్ ఈజ్ హౌ యూజ్ టు వర్క్ విత్ హిమ్ ఆల్సో ఆయన కూడా చాలా వరకు ఒక నమ్మకంతో ఏదన్నా షేర్ చేసుకునేవాడు ఈరోజు వరుణ్ గ్రూప్ డెబ్బై ఐదేళ్ల నమ్మకం వరుణ్ గ్రూప్ డెబ్బై ఐదు సంవత్సరాల బ్రాండింగ్ వరుణ్ గ్రూప్ ఇరవై రెండు వేల కుటుంబాలకు ఉపాధి ఇప్పుడే మీరు చూశారు ఎయిటీ ఇయర్స్ బ్యాక్ ఎయిటీ ఇయర్స్ నుంచి వారి దగ్గర సర్వీస్ చేసిన సుబ్బారావుని ఈరోజు హానర్ చేశారంటే